చెప్పు, అదే చెప్పు. ప్రయత్నిస్తే ప్రాణం ఇస్తారు. చెప్పమని చెప్పాను సురాజ్ సింగ్ వాళ్ళని కూడా. ఢిల్లా
గంగరాజు, ఇప్పుడు ఎంతమందిని కలవడం జరిగింది?
ప్రకాష్.
ప్రకాష్.
సుమారు ఒక ఫిఫ్టీ సంఖ్యలో కలవడం జరిగింది. అందులోన కొద్దిమంది ఈ మంత్ ట్వంటీ లోపు డబ్బులు ఇస్తున్నాను, ఒక పది మంది.
ఐదుగురు, పది మంది.
ఒక పది మంది.
Very nice. Success ratio చాలా బాగున్నట్టు. ఒక మనిషి యొక్క సక్సెస్ నువ్వు యాభై మందిని కలిసావంటే.
ఆ సీతంపేటలో ఇద్దరు కూడా ఇంకా అమౌంట్ కూడా ఇచ్చేసారు.
అవునా, గుడ్.
ఆ మండలం.
మీరు చక్కగా అలా ఐదుగురు ఇచ్చారనుకో, ఆ ఫోటో పెట్టేయండి, మిగిలిన వాళ్ళకి స్ఫూర్తి అది.
హ్మ్.
అర్థమైందండి? ఎందుకంటే మిగిలిన వాళ్ళకి కూడా ఎస్ పని జరుగుతోంది అని అన్న విషయం తెలుస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఓహో ప్రకాష్ ఇంతమందిని చేశాడు కానీ నేను కూడా ఇంతమందిని చేయాలన్న ఇది కలుగుతుంది. ఇవన్నీ కూడా ఇన్స్పిరేషన్ అన్నమాట, స్టోరీస్ అన్నమాట. సో ఇలా ఐదుగురితో ఈ యొక్క కార్యక్రమం జరిగింది, ఫలానా ఐదుగురు ఇవ్వడం జరిగింది, పేర్లు అక్కర్లేదు. అలా
టైం.
ఇంకా మిగిలిన మండలాలు మీరేం చేద్దాం అనుకుంటున్నారు? మక్కువ
మక్కువ మండలంలో ఒక మూడు నాలుగు సెంటర్లు చూసుకొని ఎక్కడైతే మనకి సెంటర్ ఉంది అక్కడ ఒక పది గ్రామాలు వచ్చే అవకాశం ఉంటుందో ఆ సెంటర్ ఎంచుకొని అక్కడ సమావేశం పరిచి ఒక రెండు గంటలు ఎవరైనా పెద్దవాళ్ళకి మన గిరిజనుల మీద మక్కువ ప్రేమ ఉన్న వాళ్ళు సబ్జెక్టు పరంగా చెప్పే వాళ్ళకి ఎంపిక చేసుకొని మా హక్కుల గురించి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి కరపత్రం ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ చిన్న సమావేశం పెడతాం. పెట్టిన తర్వాత ప్రతి గ్రామం నుంచి పేర్లు తీసుకుంటే ఆ గ్రామానికి ఇండివిజువల్గా మేము వెళ్ళి కలుస్తాం. అప్పుడు వాళ్ళకి మనం చెప్పే కన్నా బయట వాళ్ళు చెప్తే
నేను చెప్తుంటే నమ్ముండరు బా.
తీసుకుంటారు వాళ్ళు బ్రెయిన్లో. కాబట్టి అలాగే చేస్తాము.
అమ్మ.
కార్యకర్తలుగా మేము స్వయంగా మేము కలుస్తాం.
నువ్వెందుకు
అలాగే టీచర్స్ని కూడా మేము ఎక్కువగా కలుస్తాం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్
కరపత్రం చూపించలేదా?
అలానే
చేస్తాం.
కరపత్రం చూపించినా ఎలాగుంటారంట రెండు వేల
మీరు అందరూ ఆలోచించండి ఒకసారి, ఇటు వినండి అందరూ కూడా. ఇప్పుడు తను ఏం చెప్పారంటే, ఒక సెంటర్గా ఉన్న గ్రామాన్ని కేంద్రీకృతంగా తీసుకుని పది గ్రామాల మందిని పిలిచి అక్కడ మళ్ళీ సమావేశపరిచి అన్నాడు. Is it possible?
అలాగైతే కొందరు రారు, అస్సలు రారండి.
అలా అయితే అసలు
అలాగైతే టైం
అవుతుందండి, ప్రయత్నం
వాళ్ళకంచి అవ్వచ్చు అక్క,
వాళ్ళ దగ్గర
రాదు అనేసి నెగిటివ్ ఆలోచన
మనకంచి అవ్వదు.
అవ్వచ్చు, మన దగ్గర కదా
అవ్వచ్చు.
కాదు కాదు,
అవ్వదు.
లేదు లేదు.
ప్రయత్నం వల్ల
నేను మనకి అంటున్నాను, వాళ్ళకంటే.
మన ఊరు
మనం ఎంతమందిని
వాళ్ళకి అవ్వచ్చు,
కాడైతే పది మంది పిలిచినా రాళ్ళు,
కలపగలుగుతాం?
మనం పది మంది పిలిచినా రారు.
ఆ, అంతే, అందుకని అంటున్నాను.
మనకంచి రారు.
కలపగలిగిన వాళ్ళు వస్తారా?
వస్తారండి.
అంటే ఏంటంటే మనకు సప్ గుడ్, మీరు ప్రయత్నం చేయండి
నేను నేను ప్రయత్నం చేస్తాను. గతంలో రెండు మూడు సక్సెస్ చేసుకున్నాను. ఒక్కొక్క మండలం ఒక్కొక్క రీతిగా ఉంటుంది.
అదే అదే అందుకనే
ఆ.
ఉండొచ్చు
మేమైతే
అది నా మండలం ఉంది, నేను చెప్పుకుంటున్నాను, నేను
చక్కగా. అంటే
లేదులే.
చెప్పుకుంటున్నాను.
ఏంటంటే మీరు ప్రయత్నం చేసేది ఎలా ఉండాలంటే, ఆ రోజున ఇవాళ మనం కలిసామనుకోండి, ఇవాళ నేను ఎంతమందిని కలెక్ట్ చేశాను అన్నది ఇవాళ మనం అనుకున్నాం అనుకోండి, ఆ రోజున అక్కడికి తెచ్చిన వాళ్ళు వాళ్ళు ఇరవై మంది వచ్చారనుకోండి, మన ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టే.
సక్సెస్ అయినట్టుగా.
అర్థమైందండి.
ముందు మనం కలవాలి.
వాళ్ళు ఇద్దరిద్దరిని, ఇప్పుడు నేనున్నాను, నేను ఒక్కడిని రాలేను, నా మిత్రుడిని ఎవరినో తెచ్చుకుంటాను, అలానే నా నగర
అలా కూడా పెట్టినందుకు అలా కూడా పెట్టినందుకు ఏంటంటే ఇప్పుడు ఇదే పది మందిలో కూర్చోబెట్టి మాట్లాడతారు కదండి.
అక్కడ ఎక్కువ మందికి చెప్పే అవకాశం ఉంటుంది,
అప్పుడు ఒరే బాగుందిరా, ఇద్దరు వెళ్దాంరా, నీవు ఉంటే నేను వస్తాను అన్నట్టు కూడా ఉంటుందండి.
ఉంటుంది.
ఉంటుంది. అందుకోసమని ఆ ప్రయత్నం వీలైనంత త్వరగా మీరు ఇప్పుడు వెళ్ళారనుకోండి,
మా వాళ్ళు నేను కదిలితే ఆరుగురు కదులుతామంటున్నారు. కొంచెం ఒక్క
ఇలాగా ఏంటంటే మేము
నువ్వు వస్తే
వచ్చిరా
కుల పెద్దలతో
నువ్వు
అనుకుని అంటారు.
కాంటాక్ట్ అవుతామండి ప్రతి గ్రామానికి.
వస్తే
అది చాలా అవసరం.
నీకు
మెయిన్
మనం
ఆపు మొన్న మొన్న తీసాను, లేకపోతే నేను రావడానికి
కుల పెద్దలు వీళ్ళకి రాబోయే తరం వాళ్ళకి మన
అవును.
ఐదు ఆరు రోజులు మూసేస్తే ఏటైపోతారా
తాలూకా సంస్కృతి సాంప్రదాయాలు
కరెక్టే.
షాప్ రెండు రోజులు అన్నమాట మూసేస్తాను వచ్చేస్తాను ఐదు ఆరు రోజులు.
నశించిపోతాయి, కొన్నాళ్ళు కనుమరుగైపోతాయి. అప్పుడు పరిస్థితి ఏంటి? మీరు ఉండేటప్పుడే కనీసం మా పెద్దలైన మాకు చెప్పలేదు, ఇలాగ సమాజం చెప్పలేదు అని ఎంతోమంది విద్యలకో ఇంక దేనికో వెళ్ళిపోయి ఉంటారు.
మనం కుల పెద్దల్ని కలవాలి, అలానే ఊర్లో పూజారులు ఎవరైనా ఉంటే వాళ్ళని కలవాలి.
కలవాలి, అర్చక స్వాములు కలవాలి,
వాళ్ళు ప్రభావవంతమైన వ్యక్తులు, వాళ్ళు చెప్తే కొంతవరకు వింటారు.
వ్యక్తులు
వాళ్ళ ద్వారా చెప్పిస్తూ మన ప్రయత్నం మనం చేయాలి.
చేయాలి.
మన వల్ల మనం కూడా ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి ఏంటంటే, గిరిజన సమాజం మొత్తాన్ని చైతన్యపరిచేయాలి ఈ ట్రిప్తో అనుకోవద్దు.
బయలుదేరుతున్నాను. నేను వెళ్తాను.
ఈ ట్రిప్లో మనం
లేదు
అక్కడ అది కాదు, నేను అడిగిపోతే
వల్ల చైతన్యపరచాల్సింది ఓన్లీ డీలిస్టింగ్. ఆ విధంగా మనం గ్రామ పూజారులని, గ్రామ పెద్దల్ని, కుల పెద్దల్ని వీళ్ళందరినీ కూడా కలిపి ఆ రోజున వాళ్ళిద్దరిద్దరిని తెచ్చారనుకోండి, పది ఇంటూ రెండు ఇరవై మంది వచ్చేస్తారు. వచ్చిన తర్వాత తర్వాత ఒకళ్ళు ఒక్కొక్కళ్ళని తెచ్చుకున్నా కూడా మన యొక్క లక్ష్యాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది.
మాట్లాడితే వింటారు.
కనీసం వంద వంద మంది అయినా తెచ్చుకోవాలి.
ఒ- ఒక ఐదు నిమిషాలు అలాగా అలాగే వెళ్ళి ఇలాగ వచ్చేద్దాం.
ఆ.